Praise the Lord. Good morning, <laughs> Kitana Christ <laughs> the Lendi Nadu. ക്രിസ്തേ സു പുട്ടി നഞ്ചു പാടു പ്രാസനുടൈന തൻ പ്രേമനു ആസക്തി പരു ലൈകി തിഞ്ചുടി കിസ്തേ സുമാന വളിത്തോടനു വസീം പാവച്ച നഞ്ചു പാടു దేవుని దూత గొల్లవారికి ఇరిదిగాను ప్రకటించెను ఈవేళ మా సంతోషం బగు సువాత నేను ఎరిగి దావి దు పట్న మంది దినము రక్షకుడు జన్మించేను శ్రీదూత సైన్యముతో మేమును వాద్యములు వాయించుచుందుము ఈ దినమందుభవించిన ఆ దివ్యకా తను సదయుడేన యేసు ప్రేమను సదా స్తుతించి పాడుచుందుము ఈ రోజు దేవుని వాగ్దానము చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు

ప్రేమగల తండ్రి కృపగల నాయన నీ యొక్క ఘనమైన నామానికి స్థుతులు స్తోత్రాలు ప్రభువ గడిచిన దినమంతా తండ్రి మమ్మల్ని క్షేమంగా దీవించి కాపాడి తండ్రి మరొక నూతన దినములో ప్రవేశపెట్టినందుకు నీకు అనేకమైన స్థుతులు స్తోత్రాలు ప్రభువ తండ్రి ఇది మా గొప్పతనము కాదు గాని ప్రభు నీ యొక్క ప్రణాళికలో భాగంగా తండ్రి మమ్మల్ని సజీవ లెక్కలో నువ్వు లెక్కించావు తండ్రి నీకు వందనాలు ప్రభువ ఈ దినం అంతట్లో తండ్రి మేము నీకు మహిమకరంగా జీవించడానికి నీ యొక్క చిత్తానుసరంగా నడుచుకోవడానికి కృప చూపించమని అడుగుచున్నాము తండ్రి ప్రత్యేకంగా తండ్రి ఈ యొక్క ఎడ్వెంటు సీజన్లో ప్రభ మేము నీకెంతో సన్నిహితంగా రావడానికి కృప చూపించండి అదేవిధంగా తండ్రి నీ యొక్క రెండవ రాకడ కోసం తండ్రి మమ్మల్ని అందరినీ ఆయత్తపరచమని అడుగుచున్నాము తండ్రి నీ యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని ప్రతీ కుటుంబానికి ప్రతి బిడ్డకు దయచేయమని అడుగుచున్నాం ప్రభా ఏ కుటుంబంలో ఏ అవసరం తగ్గరుతుందో వాటిని తీర్చండి కష్టం ఇబ్బంది ఉంటే తీసివేయండి ప్రవ్వ అనారోగ్యం ఉంటే తండ్రి ముట్టి స్వస్థపరచుమని నువ్వే మహిమ మహిమగంతా పొందుకొనమని అడుగుచున్నాము తండ్రి తండ్రి నీవు మాకిచ్చిన యొక్క మంచి సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభు నిశ్చిత్తమైతే తండ్రి నీ యొక్క రాకడ ఆలస్యమైతే ప్రభ్వ మరొక దినాన్ని మాకు అనుగ్రహించుమని నేటి దినదీవెన్లతో మమ్మల్ని అందరినీ నింపి నడిపించుమని మా ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక నీ రాజ్యము వచ్చునుగాక నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము మమ్మును శోధనలోకితేక కీడు నుండి మమ్మును తప్పించుము రాజ్యము శక్తియు మహిమయు నిరంతరము నీవై ఉన్నవి ఆమెన్ पापात्मूले लरेसुनुन् कितिंची पाडूडी, कितिंची पाडूडी, कितिंची, कितिंची पाडूडी हाय रक्षकून्डु एलूनुम् साथानुराज्यमुन्

रक्षण्या सु कक्षे मामुल् सदा व्यापिञ्चुनु सदा व्यापिञ्चुनु सदा सदा व्यापिञ्चुनु बुजानूलार अम्रोकुडी स्थोत्रार हुडायने, स्थोत्रार हुडायने, स्थोत्रा देवुडु मनलन्दरनी आशिर्वति इंचुनु